ఈ రోజు ఇంతవరకు మనం ఇక్కడికి వచ్చాము అంటే కేవలం అది ఆర్ కృష్ణయ్య గారి యొక్క ఉద్యమాల ఫలితం. ప్రతి బీసీ బిడ్డ ఒక బలహీనుడు కాదు, బలమైన సింహం అని చాటి చెప్పి ఒక్కరుగా మొదలుపెట్టిన ఆయన ఇప్పుడు ఇంటికి ఊరికి ఒక కృష్ణయ్యను తయారు చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారిని ఈ రోజు మనం అందరం కరతాళ ధ్వని ద్వారా ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి సోదరులందరికీ సోదరులకు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనము ఈ అంశాల పట్ల ఇక్కడ కూర్చున్నాం కాబట్టి ఈ అంశాలన్నీ ఎంత అత్య ఉన్నతమైనవి, మన భవిష్యత్ తరాల పిల్లలకి మనకి ఎంతో ఆమోదదాయకమైనవి, ఏమి కోల్పోకుండా ఉండాలి అన్న సదుద్దేశంతో ఆయన ఈ సభను రావడం జరిగింది ఒక విశిష్ట అతిథిగా ఇక్కడికి. సో అలాగే ఒక చిన్న ఉదాహరణతో నేను కాలయాపన చేయకుండా నా మనసులో భావాన్ని పంచుకుంటున్నాను. ఈ రోజు ఒక అంబానీ వ్యాపారవేత్తను మనం గుర్తు చేసుకుంటే, ఆ వ్యాపారవేత్త తన యొక్క పిల్లలు నుంచి ఆయన ఒక రిక్షా వాడికి కూడా ఒక సెల్ ఫోన్ ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరణ చేసి ఈ రోజు అతను ఎక్కడున్నారో కనుమరుగయ్యారు. కానీ వారి తరాల పిల్లలు కూర్చుని తిన్న తరగని వంద తరాల ఆస్తిని సంపాదించారు. కానీ అందరూ ఆత్మలో సంపాదించలేదు ఆయన పేరు. ఈ రోజు ఆర్ కృష్ణయ్య గారు ప్రతి జాతిలో ఉన్న బీసీ బిడ్డ, ఒక ముష్టివాడు సైతం, not only rickshaw Wala auto వాలా, ఒక ముష్టివాడు సైతం వాడి బిడ్డ మనకు ఒక చదువుకొని ఒక ప్రయోజకుడు కావాలి అని తన జాతి కోసం తను త్యాగం చేసి జీవితం అంతా పోరాటాలతో ఈ రోజు వరకు ఇక్కడ మన ముందున్నారు అంటే ఆయన త్యాగ నిరతిని మనం వర్ణించలేము. కాబట్టి అలాంటి నాయకుడు ఇప్పుడు ముందుకొచ్చి ఉన్నారు అంటే ఇప్పుడు మనకు అందుకోవాల్సిన ఫలాలను మనం వెనకంజ వేస్తే మనకంటే దురదృష్టవంతులు ఈ జాతి నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మన ముందు అన్నది ఇప్పుడు మనం అందరము తెలుసుకోవాల్సినటువంటి నగ్న సత్యం. సో ఈ రోజు నుంచి ఇప్పుడు ఏదైతే మనకి నివేదికల్లో మనకి జనాభా తగ్గించారో దాన్ని మనం పోరాడవలసిన సమయం ఆసన్నమైంది. అలాగే మన నలభై రెండు శాతం మనకి ఇవ్వకపోతే ప్రతిఘటించాలి ప్రతి బీసీ బిడ్డ. దీని వివరాలను కూడా అందరికీ విలేజ్ వరకు కూడా అందరికీ తెలియజేసే పనిలో మనం అందరూ ఉండాలి. ప్రతి బీసీ బిడ్డ కూడా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఒక కార్యాచరణ మనంతట మనం రూపొందించుకొని జాతికి జాతి బిడ్డలుగా మన అందరం నూట ముప్పై నాలుగు కులాలు కానివ్వండి, ఎన్ని అవ్వనివ్వండి, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మనం అందరం కూడా బీసీ ఎవరైనా నిలబడి ఒక పంచాయతీ ఎన్నికల నుంచి ఉన్నారు అంటే వారు వెన్నంటే అందరం కూడా పరుగులు తీసే పని చేస్తే ఒక్కొక్కరు అత్యధికమైన తక్కువ కులం ఎక్కువ కులంగా ఉన్న ప్రతి ఒక్కరు భయపడి పారిపోయే టైంగా మనం తీసుకురావాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అదే ఒక పత్రాలను ఏర్పాటు చేసుకొని మనం ఈడబ్ల్యూఎస్ తో ఎంత నష్టపోతున్నాం. అలాగే ఇప్పుడు కానీ ఈ స్థానిక ఎన్నికల్లో మన వాటా ఇవ్వకుండా వాళ్ళు తూతూ మంత్రంగా కమిటీలు వేసి మనకి ఎవరినో పది మందికి పంపించి కొంతమంది ఇంటికి పంపించి కొందరిని మాయం చేసే ప్రక్రియలో వారంతా దురుద్దేశపూర్వకంగా ఉన్న వారిని మనం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే లాభం లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అలాగే మనం అందరం చాలా ప్రతిఘటించాలి, మాట్లాడటం కాదు. అలాగే మా మహిళల వంతుగా మేము నిర్ణయం తీసుకున్నాము. ఇక ప్రతి ఒక్కటి ప్రెస్ మీట్లతో సహా విన్నంటి ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ముందుగా పోరాడి వీటన్నిటికీ కూడా అందరిని అప్రమత్తం చేసే పనులు మేము ఉంటామని సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మీరందరి సహకారాలు మాకు అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ మా మీ సహకారాలు కోరుకుంటూ మనం ఈ యొక్క విషయాల పట్ల చాలా సీరియస్నెస్ తీసుకొని సో దీనిలో నష్టపోకుండా ఆర్ కృష్ణ గారు ఏదైతే ఒక దీని ఎజెండాగా తీసుకున్నారో దాన్ని అందరం కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకోవాలని చెప్పి ప్రతి బీసీ బిడ్డని, మహిళని మనసారా కోరుకుంటూ.